మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఇంకెందుకు ఆలస్యం, ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.
అన్న నమస్కారం అన్న.
నమస్తే బ్రదర్, హరికృష్ణ నా పేరు.
అన్న మీ పేరు? హరికృష్ణ గారు, ఇందాక ఏదైతే మన ఎన్కౌంటర్ జరిగిందో నిజామాబాద్ పోలీస్ వాళ్ళు చేసింది, మీకు ఎలా అనిపిస్తుంది అది?
యా, this is జెన్యున్గా పోలీసులు చేశారు. ఎందుకంటే సొసైటీలో పోలీస్ ఆర్మీ అనేది the power. వీళ్ళే ప్రజల్ని రక్షించడానికి ఉన్న ఆర్మీ ఆఫ్ ఇండియా. ఇండియా అవ్వచ్చు, ఏ స్టేట్లోనైనా పోలీసులు ఆర్మీ వాళ్ళ మీదకే ఒక దొంగనా కొడుకు అనేవాడు అటాక్ చేశాడంటే అది ప్రజల్లో భయాన్ని క్రియేట్ చేస్తుంది. సో ఆ భయాన్ని ధైర్యంగా మారాలంటే ఈ ఎన్కౌంటర్ అనేది చేయడం 100% కరెక్ట్. సో ఈ ఎన్కౌంటర్ మెయిన్ రీజన్ ఏంటంటే, రియాజ్ అనే ఒక దొంగనా కొడుకు, హంతకుడు, అతని కేసుల్ని ఇన్వెస్టిగేషన్ చేయడానికి ఒక కానిస్టేబుల్ వెళ్తే ఆ కానిస్టేబుల్ యొక్క వీక్నెస్ని చూసి ఒక కానిస్టేబుల్నే చంపాడంటే అంటే పోలీసుల్లో భయాన్ని క్రియేట్ చేయడానికి ఆడు చేసిన ఒక కుట్ర అది. ఆ కుట్రని తిప్పికొట్టడానికి పోలీసులందరూ ఒక 9 బృందాలుగా ఏర్పడి వాడిని క్యాచ్ చేసి పట్టుకొని వాడికి ఏ ట్రీట్మెంట్ ఇవ్వాలో ఆ ట్రీట్మెంట్ పోలీసు విధంగా ఇచ్చేసి హాస్పిటల్కి తీసుకెళ్ళి, హాస్పిటల్కి తీసుకెళ్ళిన తర్వాత వాడు అప్పటికి కూడా పోలీసుల్ని ఖాతరు చేయకుండా రుబాబుగా బిహేవ్ చేయడం వల్ల ఎన్కౌంటర్ చేశారు. దీనివల్ల పోలీసులు 1% కూడా తప్పు లేదు. అలాంటి వ్యక్తులు ఈ సొసైటీకి చాలా డేంజరస్. వాడు ఈ రోజు చావకపోతే వాడి వల్ల ఇంకా ఎంతమంది ప్రజలు, ఎంతమంది పోలీసులు, ఎంతమంది నాయకులు, ఎంతమంది సఫర్ అవుతారో తెలీదు. అలాంటి వ్యక్తుల్ని ఇలాగా ఇంకా ఎన్కౌంటర్ కాకుండా నడి రోడ్ల మీద చంపాలి. చంపితేనే ప్రజల్లో ధైర్యం పుడుతుంది. తప్పు చేయాలన్న భయం అనేది రౌడీల్లో కానీ, పొలిటీషియన్లో కానీ, ఎవరైనా హంతకుల్లో కానీ క్రియేట్ అవ్వాలి. That's it.
So ఈ ఎన్కౌంటర్ అయితే కట్టే అంటారు.
Yeah,
ఇదే అంటే బయట ఏం టాక్ వస్తుందంటే ఇదంతా స్కెచ్ దానివల్ల చేశారు అంటున్నారు. అది నిజంగానే అలా అనిపిస్తుందా మీకు?
స్కెచ్ అయితే ఒక పోలీసుని ఎందుకు చంపుతారు? పోలీసుని చంపినాకే పోలీసులు రియాక్ట్ అయ్యారు. పోలీసులను చంపనంత వరకు ఆ రియాజ్ అనే వ్యక్తిని నార్మల్గా కోర్టు పరంగా వాడిని శిక్షిద్దామనే పోలీసులు కూడా అనుకున్నారు. కానీ ఒక పోలీసునే ఆయన చంపాడు అంటే ఈరోజు మనం ప్రజలందరినీ వాడు చంపినట్టుగే ఇండైరెక్ట్గా. సో ఆ ఉద్దేశంతోనే పోలీసులు వాడిని ఎన్కౌంటర్ చేశారు. వాడిని ఎన్కౌంటర్ చేయడం వల్ల 1% కూడా ప్రభుత్వంది కానీ పోలీసులది కానీ ఎటువంటి తప్పు లేదు. యా, ఒక దొంగని మనం సపోర్ట్ చేసామంటే we are థీఫర్స్, మనం కూడా దొంగల కిందే అని అర్థం. Okay, thank you.